హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ నిన్నైతే అందరికీ చాలా వర్షం పడింది కదండి. మాకైతే చాలా ఎక్కువ పడింది అనమాట. పిడుగులు కూడా చాలా ఎక్కువ పడ్డాయి. ఆ పిడుగులకి మా ఊర్లో ఒక ఇద్దరు చనిపోయారంటండి, గొర్రెలు కాయడానికి వెళ్ళి. చాలా బాధ అనిపించిందండి. నేను పిడుగులు పడే టైంకి ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో. ఇంకా అప్పటికే నాకు భయం వేసి మెయిన్ అంతా ఆఫ్ చేసేసి కూర్చున్నాను అనమాట. అండ్ వర్షం అయితే మొత్తం నాకు తెలిసి ఏపీ అంతా పడినట్టే ఉందండి. అండ్ ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఇంతకు ముందు చూపించాను కదా గిన్నెలు అవన్నీ నైట్ అనమాట. కొన్ని టైమ్స్ ఏంటంటే నా షిఫ్ట్ టైమింగ్స్ మారడం వల్ల ఇంకా నైట్ నేను వర్క్స్ చేసుకోలేకపోతున్నానండి. అంటే కొంతమంది అనొచ్చు గిన్నెలు అవి కడుక్కోలేవా, క్లీన్గా ఉంచుకోలేవా అని. బట్ ఏంటంటే నేను ఖాళీగా ఉండేదాన్ని అయితే ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటానండి. నేను వర్క్ చేస్తాను, నేను వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నాను కాబట్టి మెయిన్ నేను ఎప్పుడు కూడా నా ప్రిఫరెన్స్ అనేది ముందు వర్క్కే ఇస్తానన్నమాట. ఎందుకంటే మనం ఒకరి దగ్గర ఉద్యోగం చేస్తున్నప్పుడు మంచిగా వాళ్ళకి అవుట్పుట్ ఇస్తేనే కదా మనకి గ్రోత్ అనేది ఉంటుంది. సో అందుకే నేను ముందు వర్క్కే ప్రిఫరెన్స్ ఇచ్చి ఇంట్లో పనులు మనవే కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు అని వదిలేస్తానండి. మీకు ఇప్పుడే చెప్తున్నాను, అంతేకాని ఇంట్లో పనులు చేసుకోవచ్చు కదా అవన్నీ తర్వాత కదా ఇంటిని నీట్గా ఉంచుకోలేవా అంటే నాకు అంత ఓపిక ఉండదండి. మీ అందరికీ అంటే కొంతమంది అయితే దీనికి సింక్ అవ్వచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. బట్ నా ఒపీనియన్ అయితే ముందు ఆఫీస్ వర్క్కి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత ఇంట్లో వర్క్స్ మనం చేసుకోవాలని నేను అనుకుంటానండి. ఇంక ఇక్కడ పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే నేను లేచేసరికి 7:30 అయిందనమాట. ఈ మధ్య కొంచెం ఎర్లీగానే లేస్తున్నాను, ఎందుకంటే నేను నైట్ షిఫ్ట్ కదండి, కొంచెం టైమింగ్స్ అనేవి చేంజ్ చేసుకున్నాను. సో ఏంటంటే కొంచెం ఎర్లీగా నిద్రపోవడానికి అవుతుందనమాట. ఇంకా పొద్దున్న లేచి ఇడ్లీ అయ్యేలోపు ఇంకా నేను ఇంట్లో గిన్నెలు అంతా కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు కదా, ఇది ఎలాగా కుక్ అయ్యేసరికి అని చెప్పేసి వేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకా ఇవాళ నేను తమ్నేల్లో చూపించినట్టుగా కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఎవరో ఒక ఆవిడ కమెంట్ చేశారు, మీరు ఇద్దరు వర్కింగ్ కదా, మీకు నెలకి 1,00,000 రూపాయల దాకా వస్తుందా శాలరీ, అయినా కానీ మీరు ఎందుకు అలాగా మిడిల్ క్లాస్గా ఉంటారు, middle class అని చెప్తారు అని చెప్పేసి అన్నారండి. ఇప్పటివరకైతే నేను యూట్యూబ్లో చెప్పలేదు, నిజంగానే చెప్తున్నానండి. ఇవాళ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఆవిడ అన్నట్టు మాకు 1,00,000 రూపాయలు రాకపోవచ్చు, కానీ ఇద్దరిది మాకు ఇన్కమ్ అయితే బాగానే వస్తుందండి. అబౌవ్ 50Kనే వస్తుంది. బట్ ఏంటంటే మీకు ముందే చెప్పన్నాను కదండి, మేమైతే middle class. పుట్టినప్పటి నుంచి మనం మిడిల్ క్లాస్గా ఉండి ఇప్పుడు ఏదో ఒక రూపాయి వస్తుందని చెప్పేసి మనం హై క్లాస్గా ఆడంబరాలకు పోయి డబ్బులన్నీ వేస్ట్ చేసుకొని ఎక్కడ లేనివన్నీ చేసుకోవడం మాకు ఇష్టం ఉండదండి. మేము పుట్టినప్పుడైతే ఎలా ఉన్నామో అప్పుడు మేము ఎలాగా మా ఇంట్లో మేము ఎలా పెరిగాము, మా ఇంట్లో ఉండే ఆ పద్ధతులు అవే నేను కూడా అవే చేస్తున్నానండి. మాకు అప్పుడు డబ్బులు ఉండేవి కాదు. మా మదర్ మమ్మల్ని ఎలా సాకేవారో అలాగే నేను కూడా, నేను మా హస్బెండ్కి మాకు ఎంతైతే కావాలో అంతే, లేకపోతే మా ఇంటికి ఏ వస్తువులు అయితే అవసరమో ఆ వస్తువుల మీద ఇన్వెస్ట్ అనేది చేస్తామండి. డబ్బులు ఉన్నాయి కదా, లేకపోతే ఈఎంఐలు పెట్టుకోవచ్చు కదా అని అనవసరంగా సోఫాలని, టీవీలని ఇవన్నీ మేము ఇన్వెస్ట్ చేయాలనుకోవట్లేదండి. ఎందుకంటే మేము మా పిల్లల్ని ప్లాన్ చేసుకునే లోపే కొంచెం మంచిగా సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నామండి. ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి ఒక మంచి పొజిషన్లో ఉండుంటే కనుక నిజంగా మేము ఇప్పుడు ఆడంబరాలకు పోయి మేము కొంచెం ఖర్చు పెట్టినా మాకు లెక్క అనిపించదు. బట్ మేము వచ్చింది కింద నుంచి కాబట్టి ఇప్పుడు ఒక రూపాయి వస్తుందని వేస్ట్గా ఖర్చు పెట్టాలని అయితే నేను అనుకోనండి. అందుకే మాకు ఏదైతే అవసరం, మా ఇంటికి ఏదైతే అవసరం, లేకపోతే మేము ఇప్పటివరకు మాకు మా పేరెంట్స్ సేవింగ్స్ చేయలేకపోయారు. సో మా పిల్లలకి మేము సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. సో దాన్ని అలా ఆలోచించుకుంటూ మేము ఒక్కొక్క రూపాయి అనేది ఖర్చు పెట్టడం జరుగుతుందండి. అంతేకాని ఇప్పుడు ఏదో మాకు వచ్చే డబ్బులన్నీ దాచేసి మేమేమో ఎంజాయ్ చేసేసి మీ ముందు middle class ఉండాలనేది నా ఉద్దేశం కాదండి. మనం ఎలాగైతే ఉన్నామో, పుట్టినప్పటి నుంచి ఎలా ఉన్నామో ఎప్పుడు చనిపోయే వరకు అలాగే ఉండాలని మేము అనుకుంటామండి. అంతేకాని ఎక్స్ట్రాలకి రూపాయలు ఖర్చు పెట్టేసుకునేది మాకు ఇష్టం ఉండదు అనమాట. అందులోనూ మేము కష్టపడేది ఇప్పుడు మనకి జాబ్ అనేది మన గవర్నమెంట్ జాబ్స్ కాదు కాబట్టి ఎంతవరకు ఉంటుందో ఎప్పటివరకు చేస్తామో కూడా మనకు తెలియదు కదా. అందుకే మేము ఎక్కువగా డబ్బులు అనేవి వేస్ట్ చేయమండి. మనకి ఇంపార్టెంట్ అన్న వాటి మీదే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. I hope మీ క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అలాగే నేను ఈరోజు చెప్పిన టాపిక్ మీద మీ ఒపీనియన్ కూడా నాకు కింద షేర్ చేయండి. అంటే మనం పిసినారితనం కాదు, కొంచెం పొదుపుగా ఉంటే తప్ప, లేదా మనకి డబ్బులు వచ్చినాయని మనం డబ్బులు అనేవి ఎక్కువ ఖర్చు పెట్టాలా, లేకపోతే మనం సమాజంతో పాటు మనం మూవ్ అవ్వాలా అనేది నాకు కింద కామెంట్ చేయండి. నేను మా హస్బెండ్ అయితే మనకు ఎంత ఉన్నా కానీ మనం ఎప్పట్లానే ఉందామనే దాని మీద ఉన్నామన్నమాట. అండ్ ఈ చిన్ని వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe.